బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుటమేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదె సుమతి. బద్దెన గారు పద్యం చెప్పేటప్పుడు, ఒక నీతిని చెప్పేటప్పుడు పరమాద్భుతమైనటువంటి ఉపమానాన్ని ప్రయోగిస్తారు. ఇక ఆ ఉపమానాన్ని మార్చడం చాలా కష్టం అనిపిస్తుంది. అంత బాగా హృదయాన్ని హత్తుకునేటట్టుగా ఉపమాన ప్రయోగం చేస్తారు. ఆయన అంటున్నారు, బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుటమేలా. నా అంతటి వాణ్ణి నేను బలవంతుణ్ణి అనేటటువంటి గర్వంతో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం మంచిదా, అట్లా మాట్లాడచ్చా అని ప్రశ్న వేస్తున్నారు. పలుకుటమేలా బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదె సుమతి. నల్లచీమల్లో చలిచీమలను ఉంటాయి. అవి ఎక్కువగా ఓ చోట తేనె పట్టు పట్టినట్టు పట్టేస్తుంటాయి. అవి ఎక్కడున్నాయో అక్కడ ఒక రకమైనటువంటి వాసన వస్తుంది. వాటిని చలిచీమలు అంటారు. అవి ఒంటి మీదకి విశేషంగా ఎక్కేస్తాయి. కానీ చిత్రం ఏమిటంటే అవి సర్వసాధారణంగా కుట్టవు, ఎవ్వరినీ కుట్టవు. ఒంటి మీదకి ఎక్కుతాయి, ఉప్పుని ఊదేసినా కూడా జారి కింద పడిపోతాయి. కానీ తేనె పట్టు పట్టినట్టు పట్టేస్తూ ఉంటాయి. లోకంలో చాలా బలహీన ప్రాణిగా పరిగణింపబడే వాటిలో అదొకటి. ఎందుకంటే కాలుతో తొక్కినా చచ్చిపోతుంది, చేతిలో నొక్కినా చచ్చిపోతుంది, మీద పడినా చచ్చిపోతుంది, చాలా తొందరగా చచ్చిపోతుంది. చాలా చిన్ని ప్రాణి ఉంటుంది. కానీ అది చాలా చిన్న ప్రాణి కదా అనుకుని ధిక్కరించి దానికి పౌరుషం వచ్చేటట్టు ప్రవర్తించారనుకోండి, అవి కూడా ఏం చేస్తాయంటే అన్నీ కలిస్తే ఎంత బలమైన ప్రాణినైనా చంపేస్తాయి. ఎందుకని? ఏది నా బలం బలం అనుకుని విజృంభించి తిరిగిందో ఆ ప్రాణి బలహీనతని కనిపెట్టి ఇవన్నీ కలిసి బలం కింద మారిపోతాయి. మీకు బాగా అర్థం కావాలి అంటే బద్దెన గారు ప్రయోగించిన ఉపమానాన్ని చెప్తాను. పాము ఉంటుంది, పెద్ద త్రాచుపాము ఉందనుకోండి. ఆ త్రాచుపాము పుట్టలోంచి బయటికి వచ్చిందనుకోండి, అది వెడుతుంటే బుస కొడుతోందనుకోండి, అసలు దాన్ని చూసి భయపడని వాళ్ళు ఎవరుంటారు? అందరూ భయపడిపోతారు. అది నేను బలవంతుణ్ణి, నా దగ్గర విషం ఉంది అని పడగ విప్పి బుస్ అందనుకోండి, అసలు దాని చూపులో పడడానికి భయపడతారు. అయ్య బాబోయ్, నన్ను కానీ చూసిందండి, నన్ను కానీ చూసిందండి, పగపడుతుందండి అని బెంగపెట్టుకుంటారు. అటువంటి పాము ఇదెంత, ఈ చలిచీమ ఇది నన్నేం చేస్తుంది అని అనుకుంది అనుకోండి. ఎందుకు అనుకుంటుంది అంటే ఓ కారణం ఉంది. లోకంలో పాము ఎవరినైనా చంపేయాలనుకుంది అనుకోండి, కాటు వేస్తుంది. అది కాటు వేసిందనుకోండి, ఆ విషం ఎక్కేసింది అనుకోండి, అది ఎంత పెద్ద ప్రాణైనా మరణిస్తుంది. అందున దానికి ఎక్కడ ఎవరిని కరిస్తే తొందరగా విషం ఎక్కుతుందో కూడా తెలుసు. ఎందుకనంటే ఓ ఆవు ఉందనుకోండి, ఏ డెక్క మీదో ఎక్కడో కరిస్తే విషం ఎక్కదు. అందుకని అది ఏం చేస్తుందంటే ముట్టి ఆవు గడ్డి తినేటటువంటి చోట ఆ నోరు ఉండేటటువంటి ప్రాంతంలో ఉండే చర్మం చాలా పలచగా ఉంటుంది, అక్కడ కరుస్తుంది. అక్కడ కరిస్తే విషం ఎక్కేస్తుంది. అంత పెద్ద ఆవు కూడా పాము కరిస్తే చచ్చిపోతుంది, ఎద్దు చచ్చిపోతుంది, కుక్క చచ్చిపోతుంది. అది ఎక్కడ కరిస్తే విషం ఎక్కుతుందో అక్కడ కరుస్తుంది. కానీ నేను ఇంత గొప్ప పాముని ఒక్క కాటు వేశానంటే ఎంత పెద్ద ప్రాణైనా మరణించవలసిందే అనుకున్న పాము చలిచీమల దగ్గరికి వచ్చి నేను ఇంత గొప్పదాన్ని, మిమ్మల్ని అందరినీ చంపేస్తాను అందనుకోండి. ఆ చలిచీమల్ని తొక్కేయడానికి కాళ్ళున్నాయా? కొట్టేయడానికి చేతులున్నాయా? అది బలహీనత పాముకి. రెండు, కరిచి చంపేస్తానంది అనుకోండి, ఎన్ని చీమల్ని కరుస్తుంది? పైగా కరవడానికి ఆ చీమ కాలందాలా చెయ్యందాలా? చీమే చాలా చిన్నది. పోనీ 4 చీమల్ని కరిచింది అనుకోండి, ఏదో అలా కష్టపడి మిగిలిన చీమలన్నీ కలిపి రెండు వైపులా పట్టు పట్టేసి పడగల మీదకి ఎక్కేసి కళ్ళల్లోకి ఎక్కేసి నానా అల్లరి చేసేసాయి అనుకోండి. ఆ పాము కూడా ఇన్ని ఎక్కేసి పాకేసి కరిచేస్తుంటే చీకాకు పడిపోయి అటు తిరిగి ఇటు తిరిగి చేసే లోపల ఇవన్నీ కలిపి కరిచేసాయి అనుకోండి, ఇంత పెద్దదైనటువంటి పాము చచ్చిపోతుంది. ఎందుకు చచ్చిపోయింది అంటే అల్పప్రాణి, చిన్నదే కదా, చిన్నదే కదా, చిన్నదే కదా అని గర్వంతో, అతిశయంతో, నిర్లక్ష్యంతో, పొగరుబోతుతనంతో పాము ప్రవర్తిస్తే తక్కువ తక్కువ అనుకున్నటువంటి ఈ చలిచీమలన్నీ కలిసి కుట్టేశాయనుకోండి, అంతే, మరణిస్తుంది.